సో ఇప్పుడు ఎక్కడ చూసినా అంటే లైక్ మీరు యాజ్ ఏ మూవీ చూసే ఉంటారు. సో మూవీ ముందు ఎట్లా ఉంది, మూవీ తర్వాత ఎట్లా ఉంది, ఇప్పుడున్న పరిస్థితులల్లో ఆల్ ఇండియా స్టార్ అంటే ఓన్లీ Prabhas, Prabhas పేరు మాత్రమే వినిపిస్తుంది. సో ఏమంటారు దీని మీద మీరు?
చాలామంది ఆర్టిస్టులు, చాలామంది సీనియర్ హీరోలు కూడా ఇదే మాట అంటున్నారండి, కుదోస్ టు Prabhas అని చెప్పి. ఇది డైరెక్టర్ పనితనం అయినా కూడా ఒక హీరోని ఇండియన్ స్టార్గా చేయడం అనేది ఆయన చేతుల్లోనే ఉంటుంది. ప్లస్ ఆ హీరో నేను కూడా జనాల్లోకి ఎలా వెళ్ళాలనేది వాళ్ళకు కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అది తప్ప ఇంకేం తెలియదు. వాళ్ళు అది తప్ప ఇంకో ట్యూషన్ చెప్పడం, లేకపోతే టీచర్గా పనిచేయడం, కార్ డ్రైవర్ చేయడం, వాళ్ళకి యాక్టింగే తెలుసు. యాక్టింగ్తో జనాల్ని మెప్పించాలి. అలా మెప్పిస్తేనే కదా వాడు స్టార్ అవుతారు. ఎవరైనా కూడా ఎంత స్టార్డమ్ ఉన్నా కూడా నీ యాక్టింగ్ నచ్చకపోతే నేను ఎవరు చూడరు. నువ్వు ఎంత అందంగా ఉన్నా నీ యాక్టింగ్ నచ్చకపోతే చూడరు. అలాంటిది ఇతను ఈశ్వర్ సినిమా నుంచి ఈరోజు రిలీజ్ అయిన salaar వరకు కూడా స్టార్టింగ్ నుంచి ఎంత క్రేజ్ ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. ఎక్కడ తగ్గలేదు. తనకి ఫ్లాప్ వచ్చినా తగ్గలేదు, తనకి హిట్ వచ్చినా తగ్గలేదు. Second thing, all India star అనేది Prabhas bahubali పార్ట్ వన్తోనే అయిపోయాడు. టూ థౌజండ్ సిక్స్టీన్లోనే తను ఆల్ ఇండియా స్టార్ అయిపోయాడు. ఎందుకంటే తన రికార్డ్స్ని bahubali తో తను ఏంటి, నేను ఉన్నాను మీ ఇండియా. అప్పుడు ఎవరికి ఏంటంటే నార్త్ ఇండియా, సౌత్ ఇండియా అని రెండు ఉండేవి. నార్త్ ఇండియన్ సినిమాలే వంద కోట్ల క్లబ్, నార్త్ ఇండియన్ సినిమాలే pan the pan India కూడా కాదండి, ఆ సినిమాలే ఓవర్సీస్లో ఆడతాయి, ఆ హీరోలకే పేరు, వాళ్ళే Indian stars, Indian actors.
Five hundred yes
No, India means all కదా, South India, North India, East India, West India కదా. ఈస్ట్ ఇండియా, వెస్ట్ ఇండియా వాళ్ళ సినిమాలు మనకు అంత భోజ్పూరి are Kolkata, Assamese ఈ సినిమాలన్నీ కూడా ఇండియన్ సినిమాలు చూసే వాళ్ళు చాలా తక్కువ చూస్తారు. ఎక్కువ చూసేది రెండు భాగాలు, ఒకటి సౌత్ ఇండియా, ఒకటి నార్త్ ఇండియా. నార్త్ ఇండియా అంటే కంప్లీట్ బాలీవుడ్ మూవీస్ ఎక్కువ చూస్తారు. సౌత్ ఇండియా అంటే మనకు నాలుగు భాషలు ఉన్నాయి, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం కదా. ఈ నలుగురిలో ఈ నలుగురిలో చూసిన Prabhas నెంబర్ వన్ ఉన్నాడు. అంటే దానికి ముందుండే సీనియర్ హీరోలు అందరూ ఉన్నారండి. మళ్ళీ వాళ్ళ ఫ్యాన్స్ నా మీద కింద కమెంట్లో పెట్టకండి, పెద్ద హీరోలని చెప్పట్లేదు, వాళ్ళని వాళ్ళు కూడా ఇతన్ని మెచ్చుకునేలాగా చేసుకున్నాడు Prabhas. కరెక్టే కదా. ఇప్పుడు bahubali తీసుకుని వెళ్ళి నాగార్జున గారు, వెంకటేష్ గారు, చిరంజీవి గారు, తారక్ వీళ్ళు ఎవరు చేయలేరు కదా. ఆ పర్సనాలిటీని bahubali, బలి bahubali అంటే బాహు అంటే పొడుగు, బలి అంటే స్టౌ స్టౌట్ ఉండే అతను, అది Prabhas కే కదా సాధ్యం. సో పేరు పరంగా చూసుకున్న ఆయననే, యాక్టింగ్ పరంగా చూసుకున్న ఆయననే, కటౌట్ పరంగా చూసుకున్న ఆయననే, సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డబ్బులు కొల్లగొట్టడంలో చూసుకున్నా కూడా ఆయననే. సో దీనివల్ల ఇండియన్ స్టార్ అయ్యాడు.
right
అక్కడి నుంచి కంటిన్యూ వస్తుంది, పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. First movie Saaho pan India release చేసింది Prabhas bahubali తర్వాత.
తర్వాత చూసుకుంటే adipurush కూడా పాన్ ఇండియా సినిమా రిలీజ్. సి ఇక్కడ సినిమా హిట్ ఆఫ్ ఫ్లాప్ అనేది పక్కన పెడితే మనము తన సినిమాని జనాలు ఎంతవరకు చూడగలరు అని తన మీద నమ్మకం ఉన్నప్పుడల్లా సినిమా తీస్తున్నాడు. ఇంకా నేను నన్ను జనాలు నచ్చుకోకుండా పోతారేమో అని ఒక మనసులో పడుతుంది ఒక హీరోకి. అది పడినప్పుడు తనేంటి తను ప్రూవ్ చేసుకోవాలి. దానికోసం తీసిందే salaar. అలా తను తను ప్రూవ్ చేసుకొని తన స్థానాన్ని తను కాపాడుకుంటూ ఏకైక హీరో తన స్థానాన్ని తను నిలబెట్టుకొని ఎవ్వరూ నాకు సాటి లేరు, రారు, వచ్చినా మంచిదే. మళ్ళీ అలాంటి మనస్తత్వం కాదు, నాకన్నా ఎవరు రారు, రాకూడదు, ఎవరు వచ్చినా కూడా మంచిదే, కానీ నా స్థానం నాదే. King is king.
Right.
ఆ కింగ్ చనిపోతేనే ఇంకోటి వస్తాడు ఆ ప్లేస్లోకి, అంతే కదా. వాడిని తోసేసి రావడం అంటే చాలా కష్టం, వాళ్ళ కొడుకులో ఎవరు రావాలి. సో ఆ కింగ్ స్థానాన్ని అలాగే పెట్టుకున్నాడు అనమాట. ఆ రాజు స్థానాన్ని అట్లాగే పెట్టుకొని తన పేరులో ఉండే రాజుని, రాజసాన్ని, రాజత్వాన్ని చూపించుకుంటూ ఇండియా నెంబర్ వన్ స్టార్గా ఎదిగిన Prabhas రాజు ఉప్పలపాటికి సేమ్ మళ్ళీ ఇండియా నెంబర్ వన్ స్టార్ నేనే అని జనాలు మళ్ళీ పట్టం కట్టారు, జనాలు మళ్ళీ కిరీటం పట్టారు, జనాలు మళ్ళీ జయహో జయహో అనుకుంటూ ఇప్పటికీ కాగితాలు ఎగరేసుకుంటూ సినిమా థియేటర్లో చూస్తున్నారు. దానికి కారణం salaar. మీరన్నట్టు ఎక్కడన్నా salaar నామమే వినబడుతుంది. తన రికార్డ్స్ని తనే బద్దలు కొట్టుకొని తన రికార్డ్స్ని తనే చేసి చేసుకుంటూ వేరే వాళ్ళతో కంపారిజన్ పెట్టుకోడండి. ఎప్పుడు అతను వేరే వాళ్ళతో కంపారిజన్ పెట్టుకోడు, తన సినిమాని తనే పెట్టుకుంటాడు. పెట్టుకొని తను చేయడమే తనకు తెలిసిందనమాట. సో అలాంటిది జనాలు ఎక్కడ అంటే ఇప్పుడు మనం ఒక స్టేజ్కి వెళ్ళిపోయాక మనం తక్కువ అయిపోకూడదని ఎవరు అనుకోరు. ఏముందిలే తక్కువ అయ్యాం కదరా మళ్ళీ చూసుకోవచ్చు, మనకి ఏజ్ కూడా పెరిగిపోతుంది అనుకోకుండా కాకుండా ఆ సినిమాలో కష్టపడి ఇప్పుడు ఆ పెద్ద మనిషి రోప్స్ కట్టి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఫైటింగ్ చేయాలంటే it's not a easy. ఇప్పుడు medium height five eight five nine ఉన్న హైట్ వాళ్ళకి ఆ రోప్స్ అన్నీ కట్టి ఫ్లిప్స్ చేయడము, ఫైటింగ్ సీక్వెన్స్ చేయడము, కొట్టడము ఎన్ని చేయడము చాలా ఈజీ. అంటే ఈజీ అంటే it's a medium level, they can do one two takes. ఈ పర్సన్ ఒకసారి ఫ్లిప్ అవ్వాలంటే ఎట్లా ఫ్లిప్ అవ్వాలి?
అవును, అంటే ఆ హైట్కి
ఆ హైట్కి కదా బాడీ అనేది సహకరించాలి ముందు. తను ఎంత వెయిట్, అందులో హల్క్, ఆ రోప్స్ అన్ని కట్టి దాన్ని ఇట్లా తిప్పించి అదొకటి. మళ్ళీ మేనరిజం మార్చుకోకూడదు, మార్చుకోవాలి, ఆ ఎక్స్ప్రెషన్స్ అట్లే ఇవ్వాలి.
ఆ ఎక్స్ప్రెషన్స్ అట్లనే
తల్లి మాట్లాడేటప్పుడు తల్లికి సమాధానం చెప్పాలి, ఆడపిల్లని కాపాడేటప్పుడు, ఇవన్నీ కూడా ఒక ఆర్టిస్ట్కి వర్క్షాప్స్ ఎన్ని చేసుంటే జనాల మధ్యలోకి వస్తారు. ఊరికనే రారండి. పేరుకి ఇండియన్ యాక్టర్, పేరుకి పాన్ ఇండియా యాక్టర్, ఏదో వెయ్యి కోట్ల సినిమా తీసేసాడని కాదు. వాళ్ళ ఇంట్లో ఎంత కష్టపడతారు. ఇప్పుడు ఒక ఉద్యోగానికి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ రేపు పొద్దున్న మీటింగ్ ఉందంటే ఈ నైట్ అంతా ఇంట్లో ప్రిపేర్ అవుతాడు కదా, ప్రాజెక్ట్ మీటింగ్స్ అని అని అని. అట్లాగే ఆర్టిస్ట్ కూడా వాళ్ళు ఎంత వర్క్షాప్ చేసి ఉంటారు, ఎంత ప్రిపేర్ అయి ఉంటారు, ఎంత స్ట్రగుల్, ఆ మట్టి పూసుకొని ఆ గ్రీజులు పూసుకొని ఆబ్వియస్గా సి ఆయనకి ఇష్టం అంట బ్లాక్ అంటే, ఆయనకు క్లరల్ బ్లైండ్ ఉందంటే ఆయన బ్లాక్ అంటే ఇష్టం అంటే వీళ్ళంతా తీసుకుని బొగ్గును పూయించారు.
కోల్ మైన్ ఏరియాలోనే మొత్తం.
ఎన్ దానివల్ల స్కిన్కి ఏమైనా అయితే, కొంతమంది స్కిన్ సెన్సిటివ్ ఉంటాయి, అబ్బాయిలకు కూడా ఉంటాయండి, ఉంటాయి.
రైట్,
వాళ్ళు తీసుకున్న డైట్ని బట్టి ఆబ్వియస్గా స్కిన్ సెన్సిటివ్ అవుతుంది.
ఖచ్చితంగా
వాళ్ళు ఏం రా మటన్స్, రా చికెన్స్ అవన్నీ తినరు కదా, వాళ్ళ డైట్లోనే ఉండాలి. ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, కార్బ్స్ ఎంత తీసుకోవాలి అంతే తీసుకోవాలి. అలాంటి వాటికి కూడా స్కిన్ డిసీజెస్ వస్తాయి కదా వాళ్ళకి. అలాంటివి కూడా లెక్క చేయకుండా నా ప్రేక్షకులకి, నన్ను అభిమానించే నా జనాలకి, నా తమ్ముళ్ళకి, నా అక్క చెల్లెళ్ళకి, అన్నలకి మీ నేను నేనేంటో చూపించుకోవాలని తీసుకున్నాడు కాబట్టి అతను ఇండియా నెంబర్ వన్ స్టార్ అయ్యాడు. మిగతా హీరోలు ఏం తీసిపోరు, ఎవరి స్టైల్లో వాళ్ళు తీస్తున్నారు. ఇప్పుడు వచ్చిన సినిమాలు అన్నీ కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీకి చాలా మంచి పేరు తీసుకొచ్చాయి. చాలా డైరెక్టర్లు కూడా తెలుసుకున్నారు, తెలుగు సినిమా పల్స్ తెలుసుకున్నారు ప్రజలకి. సో బట్ ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను ఇందాక కూడా చెప్పాను, ఓటీటీలో చూ చూడాలనుకునే వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి డబ్బులు పెట్టి సినిమా కొంటున్నారంటే దానికి కారణం Prabhas గారే, రెబల్ స్టార్ Prabhas గారే అన్నమాట.
ఆ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవ్వండి. అంటే ఒకప్పుడు మనం బాద్షా అంటే బాలీవుడ్ కా బాద్షా లేకపోతే బాక్స్ ఆఫీస్ కా బాద్షా అంటే షారుఖ్ ఖాన్ మాత్రమే కనిపించేవాళ్ళు. ఎటు సైడ్ నుంచి చూసినా ఎక్కడ గురించి చూసినా ఆయనకు మాత్రమే ఫ్యాన్ బేస్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ రీసెంట్ టైమ్స్లో ఎప్పుడైతే మనకి bahubali వచ్చిందో అప్పటి నుంచి వెళ్ళి మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే రికార్డ్స్ పరంగా కావచ్చు, అది యాక్టింగ్ పరంగా కావచ్చు, స్టార్ ఇమేజ్ పరంగా కావచ్చు. సో ఇది ఇలానే ఉంటుంది అంటారా మన సౌత్ ఇండియా నుంచి వెళ్ళి కొనసాగే అవకాశం ఉందండి?
Prabhas ఆబ్వియస్గా అండి, ఎందుకంటే see Bollywood style of movies అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి బేసికల్గా. అంతెందుకండి, ఇప్పుడు జవాన్ ఇచ్చింది మన తెలుగు సౌత్ ఇండియన్ డైరెక్టర్ కదా అట్లీ, కరెక్ట్, జనాలు ఆదరించారుగా. యానిమల్ తీసింది మన సౌత్ ఇండియన్ తెలుగు అబ్బాయిగా సందీప్ రెడ్డి వంగ, ఆయన ఆదరించారు కదా. Prabhas bahubali తీసింది మన జనాలే కదా, ఆదరించారా. కేజీఎఫ్ తీసింది Prashanth Neel మన సౌత్ ఇండియన్. ట్రిపుల్ ఆర్ తీసింది రాజమౌళి గారు, ఆస్కార్ లెవెల్ మూవీ అది, ఆస్కార్కి నామినేట్ అయ్యింది. After Slumdog Millionaire second second film Oscar win అయ్యి వచ్చింది మనకు యాక్చువల్గా.
Triple R is the second film.
అంటే ఇండియన్ డాక్యుమెంటరీ ఫిలిమ్స్ విన్ అయ్యాయి, I'm telling future films. So ఇందులో Prabhas ది మెయింటైన్ చేసుకోగలరా? ఇంకొక ఆర్టిస్ట్తో నేను కంపేర్ చేయట్లేదండి, షారుఖ్ ఖాన్ గారితో నేనేం కంపేర్ చేయట్లేదు. ఆయనకుండే అరవై, ఆయనకి సిక్స్టీ సిక్స్టీ ప్లస్ ఇయర్స్, ఆయన చేయట్లే, ఆయన చేస్తున్నాడు, ఆయనకు ఒక ఫ్యాన్ బేస్ ఉందంటే ఆబ్వియస్లీ తను కూడా ఇంత కష్టపడి సంపాదించుకున్నది. కానీ యంగ్ జనరేషన్లో మన ఇండియా, మన సౌత్ ఇండియా నుంచి, మన తెలుగు నుంచి వెళ్ళి అక్కడ పీటేసుకొని కూర్చోవడం అనేది గ్రేట్.
Right
అది కంటిన్యూ అవుతుంది, అవ్వాలి, అయ్యేలాగానే మన డైరెక్టర్లు చేస్తారు, మన యాక్టర్స్ కూడా చేస్తారు. ఎందుకంటే చాలా చిన్న చూపును చూసారు సౌత్ ఇండియన్ సినిమాని.
right
అబ్బా హిందీ సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు, అబ్బా హిందీ సినిమా ఛాన్స్ వచ్చిందని. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చి మేము తెలుగు సినిమా డైరెక్టర్లతో మేము సినిమాలు చేయాలి, మేము సినిమాలు మేము రీమేక్ చేసుకుంటాం, మాకు అమ్ముతారా, ఇవి ఇవి జరుగుతున్నాయి. ఇది తీసుకొచ్చారు మన హీరోలు, మన హీరోలు హీరోయిన్లు డైరెక్టర్లు తీసుకొచ్చారు. ఇవి ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇదే తెలుగు సినిమాకి కానీ, తమిళ సినిమాకి కానీ, మలయాళం సినిమాకి కానీ, Kannada cinema, south Indian cinema నార్త్ ఇండియాలోకి వెళ్ళి పంజా నాటేసింది. ఇప్పుడు అది ఇండియా సినిమా అయ్యింది. ఎవడు ఇప్పుడు నార్త్ ఇండియా, సౌత్ ఇండియా అని మాట్లాడట్లే. ఇండియన్ సినిమా అందరూ చూస్తున్నారు. హిందీ వాళ్ళు చూస్తున్నారు, తెలుగు వాళ్ళు చూస్తున్నారు. సో ఈ పాన్ ఇండియా.